ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ సురక్షితమైన ప్రయాణం చేయాలని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ వెల్లడించారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా లారీ డ్రైవర్స్ అసోసియేషన్ వారికి పలు సూచనలు చేసి కంటి పరీక్షలు జరిపారు. మార్కెట్ యార్డులోని శ్రద్ధానంద్ గంజ్ లోని గుమాస్తా సంఘంలో లారీ డ్రైవర్లకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలపై అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. అలాగే కారు ప్రయాణం చేసేవారు సీట్ బెల్ట్ ధరించాలని తెలిపారు. ప్రజలు రోడ్డు దాటే సమయం జీబ్రా గీతలను చూసి దాటాలన్నారు. లారీ డ్రైవర్లు జాగ్రత్తగా ప్రయాణం చేయాలన్నారు. రాత్రిపూట ప్రయాణం చేసే వారు కంటి చూపు కోసం ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు రషీద్, సిరాజుద్దీన్, కంటి వైద్యులు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు లారీ అసోసియేషన్ ఆఫీస్కు రావడం జరిగింది. శ్రద్ధానంద్ గంజ్లో ఉంది ఇది. లారీ అసోసియేషన్ అండ్ లారీ డ్రైవర్స్కి రోడ్డు భద్రతా నియమాల గురించి మరియు వాళ్ళు తీసుకోవాల్సిన రోడ్డు నియమాలు పాటించాల్సింది. బైక్స్ అయితే హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్, కార్లో సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. పాదాచారులు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గరనే రోడ్ క్రాస్ చేయాలి, జంక్షన్స్ దగ్గర. మరియు చిన్న చిన్న వేస్ నుంచి హైవేస్ కానీ మెయిన్ హై రోడ్స్కి వెళ్ళేటప్పుడు పబ్లిక్ అందరూ నియమాలు పాటిస్తూ రోడ్ పైన వెహికల్స్ వస్తున్నాయో లేదో చూసుకొని వెహికల్ రోడ్ పైన ఎక్కాలి అని నియమాలు సూచించ.